जीतेगा भाई जीतेगा। इंडिया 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 जीतेगा भाई जीतेगा जीतेगा भाई जीतेगा। इंडिया इंडिया इंडिया। भारत माता की भारत माता की। We want అంటే విక్టరీ అనేది. Thank you, all the best women's team. Sir, ఒక్క నిమిషం అన్న, జల్ది తీసుకో వాయిస్ సార్. శంకర్ అన్న రావే. We want we want we want we want. जीतेगा भाई जीतेगा जीतेगा भाई जीतेगा जीतेगा भाई जीतेगा जीतेगा भाई जीतेगा जीतेगा भाई जीतेगा। We want we want we want. जीतेगा भाई जीतेगा जीतेगा भाई जीतेगा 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 भाई जीतेगा। माता की भारत माता की भारत माता की। We want we want we बोलो भारत माता की। We want we want.
First time ఫైనల్కి రావడం వల్ల and we all congratulate the team and hope they also win the finals also. And మా అందరి ఆశీస్సులు టీమ్కి, ఉమెన్కి, సో that women's cricket కూడా మెన్స్ క్రికెట్ లాగా ఆ లెవెల్లో రావాలి. ఆ లెవెల్లో పిల్లలు కూడా అందరూ డెవలప్ కావాలి. Thank you and all the best to the women's team.
Okay sir. ఉన్నటువంటి ఇండియా సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరుగుతున్నటువంటి ముంబైలో ఉమెన్స్ వరల్డ్ కప్ ఫైనల్ ఇది చిరకాల వాంఛ. దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఇండియా టీంకి అది అందని ద్రాక్ష లాగానే ఉండిపోయింది. ఉమెన్స్ కూడా మెన్స్ కంటే కూడా మంచిగా ఆడిరు. మెన్స్ లెక్క వీరోచితమైన పోరాటం చేసి మొన్న ఆస్ట్రేలియా మీద సెమీఫైనల్స్లో గెలిచి ఫైనల్స్లో అడుగుపెట్టిర్రు. మరొక్క మెట్టు ఒక్క అడుగు వేసిర్రు అనుకో, ఒక్క మ్యాచ్ గెలిస్తే మన ముప్పై సంవత్సరాల చిరకాల వాంఛ కూడా నెరవేరుతుంది. అందరు కూడా క్రికెట్ ప్రేమికులు, క్రికెట్ అభిమానులు, యావత్ భారతదేశం కూడా ది రేపటి రోజు కోసము ఎదురు చూస్తూ ఉన్నారు. చాలామంది బస్తీలలో, కాలనీలలో విద్యార్థులే కానీ క్రికెట్ ప్లేయర్లే కానీ ప్రతి ఒక్కరు కూడా భారతీయులు ఈ మధురమైన ఘట్టాన్ని తిలకించాలని ఎంతో ఆశగా ఉన్నారు. Hats off to Indian players. Indian team మొన్న ఏదైతే ఆస్ట్రేలియా టీం పైన ఎంత మంచిగా ఆడిందో అంతకంటే ఇంకా మంచిగా ఆడాలి. అందరూ ఇండియన్ టీం ప్లేయర్స్ అందరు కూడా ఆల్ the best చెప్తా ఉన్నాము. నా నూట నలభై కోట్ల భారతదేశ ప్రజలందరూ కూడా మీ విజయం కోసం, రేపటి రోజు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు నూట నలభై కోట్ల ప్రజల ఆశని నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. ముఖ్యంగా జమీమాకి కూడా హ్యాట్సాఫ్ చెప్పాలి. అలాగే ఇండియన్ ఉమెన్స్ కెప్టెన్ కౌర్ గారికి, అట్లాగే రీచా రీచా ఘోష్ గారికి, రాధా యాదవ్, క్రాంతి గౌడ్, మిగతా ప్లేయర్లు అందరు కూడా క్యాప్టెన్సీ ఇన్నింగ్స్ ఆడిర్రు. అందరూ ఆల్రౌండర్ ప్రదర్శన చేసిర్రు. బౌలర్లకి, బ్యాట్స్మెన్లకి ఇండియాలో ఇప్పుడు బ్యాటింగ్కి కొదవే లేదు. షఫాలి వర్మ కాడ నుంచి ప్రతి ఒక్కరు, దీప్తి శర్మ వరకు అందరూ కూడా మంచిగా ఆడే వాళ్ళే ఉన్నారు. అందరూ అమ్మాయిలు సూపర్గా ఆడుతూ ఉన్నారు. బౌలింగ్ కూడా నెంబర్ వన్గా ఉంది. రాధా యాదవ్ కానీ, క్రాంతి గౌడ్ కానీ, మిగతా పిల్లలందరూ కూడా, సు- ఆ, శృతి మందాన కానీ ప్రతి ఒక్కరు మంచిగా ఆడుతూ ఉన్నారు. కాబట్టి అందరూ అమ్మాయిలకి హ్యాట్స్ ఆఫ్ చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈసారి మీరు కప్పుని తీసుకొని రావాలి. హండ్రెడ్ పర్సెంట్ నూట నలభై కోట్లు ప్రజలు కూడా ఆ దేవుణ్ణి మొక్తా ఉన్నారు. ఖచ్చితంగా గెలవాలి. We want victory, we want victory, Bharat.
Academy head coach. Uh, I wish uh, India team all the best for their uh, World Cup uh, finals Tomorrow.
Tomorrow. Okay.
ఫైనల్స్కి చేరినందుకు అందరికీ శుభాకాంక్షలు. ముఖ్యంగా రేపు జరగబోయే మ్యాచ్ ఉమెన్స్ వరల్డ్ కప్ కొడతారని అందరి నమ్మకం. భారత పౌరులందరూ కూడా సపోర్ట్ చేసి రేపు గెలిచే ఉమెన్స్ వరల్డ్ కప్ ఫస్ట్ time మనము ముప్పై స- ఫైనల్ గెలుస్తున్నాం కాబట్టి మన అందరి ఆశీస్సులు కూడా వాళ్ళ పైన ఉండి మంచిగా ఆడాలని చెప్పి కోరుకుంటూ జై హింద్.